Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎవరైతే మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు మీతో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నారు, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ ఇంటెన్షన్ ఇంకేమన్నా ఉందా, ఎందుకు మీకు ఏ విషయం చెప్పడం లేదు, ఎందుకు అలా ఉంటున్నారు అనేది క్వశ్చన్కి ఆన్సర్ కూడా ఎందుకు ఇవ్వడం లేదు అనేది ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాము ఈ రీడింగ్లో. నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది రెజొనేట్ అయితే కనుక పెట్టండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. ఎవరికైనా టారో పరంగా పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే one question for free reading ఎవరికైనా కూడా ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఓన్లీ మెసేజెస్ మాత్రమే చేయండి, కాల్స్ అనేవి చేయకండి. అలాగే ఇంకోటి ఏంటంటే వేదిక్ న్యూమరాలజీ పరంగా డేట్ ఆఫ్ బర్త్ అని బట్టి కూడా ప్రెడిక్షన్ ఎవరికైనా కావాలంటే లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా, మ్యారేజ్ అవుతుందా, లేకపోతే గవర్నమెంట్ జాబ్ అనేది వస్తుందా రాదా నా లైఫ్లో, ఇలాంటి సిచ్యువేషన్స్ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక వేదిక్ న్యూమరాలజీ పరంగా తప్పకుండా దానికోసం కూడా కాంటాక్ట్ అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఒక త్రీ పైల్స్ ఉన్నాయి కదా, త్రీ పైల్స్ లో నుంచి మీకు ఏదైతే కళ్ళు మూసుకుని ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని ఏదైతే మీ కళ్ళకి అట్రాక్టివ్ గా ఉంటుందో thumbnail లో ఉన్న విధంగా అయినా మీరు చూస్ చేసుకోవచ్చు, లేకపోతే పైల్స్ లెక్కంగా ఇలా అయినా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. Pile number one, pile number two, pile number three. ఎవరైతే పైల్ నెంబర్ వన్ చూస్ చేసుకో ఉంటారో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని ఈ త్రీ పైల్స్ లో నుంచి ఒక పైల్ అనేది చూస్ చేసుకోండి. ఫస్ట్ మనం పైల్ నెంబర్ ఎవరైతే చూస్ చేసుకున్నారో పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది మనము ఫస్ట్ చూద్దాము. ఎందుకు అసలు మీ పార్ట్నరు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నారు చూద్దాం. Tower, three of pentacles, eight of pentacles, queen of wands, two of wands, ten of wands. ఎందుకు మీ పార్ట్నర్ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటున్నారంటే వాళ్ళకి మెయిన్ టూ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఒకటైతేనేమో వాళ్ళ కోపం ఎక్కువ, షార్ట్ టెంపరు, అలాగే తొందరగా క్విక్గా యాక్షన్ తీసుకునే పర్సను. అండ్ రెండోది వచ్చేసి money problems, money issues. Present అయితే వర్క్లో బిజీగా ఉన్నారన్నమాట. వాళ్ళు ఏదైతే జాబ్ ఆర్ బిజినెస్ కానీ ఏదైతే చేస్తున్నారో దాంట్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మేబీ లేకపోతే స్టూడెంట్స్ అయితే కనుక స్టూడెంట్స్ స్టడీస్ పరంగా వాళ్ళ గోల్ రీచ్ అవ్వడానికి కూడా వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారనమాట.
దానివల్ల ప్రెజెంట్ ఈ రిలేషన్ ఏదైతే ఉందో వాళ్ళకి కొంచెం బర్డెన్గా ఉంది. మేబీ ఇది మీ మాటలు కానివ్వండి, మేబీ మీరు మాట్లాడే విధానం అనేది వాళ్ళకి నచ్చడం లేదనమాట. దానివల్లే ప్రెజెంట్ ఏంటంటే మీరు కొంచెము దూరంగా ఉండాలని అనుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ప్రెజెంట్ ఏందనుకుంటున్నారంటే ఈ రిలేషన్ ఎండ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. దానివల్లే వాళ్ళ కెరీర్ గోల్ అనేది సెట్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు. ఒకప్పుడు అయితే ముందు మీకు ఇంపార్టెన్స్, తర్వాత కెరీర్ కానీ ఫ్యామిలీ కానీ ఇంకేదైనా అనుకున్నారు. అలాంటిది ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్ ఒక బర్డెన్ లాగా, అంటే మీరు ఎక్కడికైనా వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడం కానివ్వండి, మీరు చూపించే కేరింగ్ ప్రేమ కూడా వాళ్ళకు ఒక బర్డెన్ లాగా, ఎందుకు ఇలా చేస్తుంది, మెసేజ్ చేసినా కూడా ఆ మెసేజ్ చేసిందా అన్న ఫీలింగ్ లో ఉంటున్నారు వాళ్ళు. ఎందుకు ఏంటనేది కూడా మనం ఫర్దర్ గా చూద్దాము. ప్రెజెంట్ అయితే వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారనమాట. మీ గురించి ఇలా అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉండడానికి రీజన్ ఏంటంటే, ఒకటైతే వాళ్ళు fire element, short temper and కోపం ఎక్కువ కాబట్టి, అండ్ రెండోది వచ్చేసరికి ప్రెజెంట్ వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు. వాళ్ళ గోల్స్ కానీ వాళ్ళ లైఫ్ ని సెట్ చేసుకోవడంలో బిజీగా ఉన్నారు కాబట్టి మీరు చెప్పే చూపించే మాటలు కానీ మీరు అనే మాటలు వాళ్ళకి కొంచెం నచ్చడం లేదు. అందుకనే వాళ్ళు కొంచెం దూరంగా ఉండి ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకుందాంలే, వారి సైడ్ నేను తప్పుగా చూపించుకోకూడదు అనే ఉద్దేశంతో అయితే వాళ్ళు ఉన్నారనమాట. సో ఫర్దర్ గా చూద్దాం అసలు అసలు వాళ్ళు ఎందుకు ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటున్నా సరే అసలు ఈ రిలేషన్ కంటిన్యూ చేసే ఉద్దేశం ఉందా వాళ్ళకి? నిజంగానే జెన్యున్ గానే మీ లైఫ్ లోకి వచ్చారా? నిజంగానే ప్రేమ అయితే ఉందా వాళ్ళకి అనేది చూద్దాము. ప్రేమ అయితే తప్పకుండా ఉందండి. మీతో మీ మీతో మళ్ళీ రావాలని, రీయూనియన్ అవ్వాలని కూడా ఉంది. కానీ వాళ్ళకి ఏంటంటే రావాలని ఉంది, రీయూనియన్ అవ్వాలని ఉంది, కానీ వాళ్ళంతటా వాళ్ళే స్ట్రక్ అయిపోయారు. కావాలనే వాళ్ళు దూరంగా ఉంటున్నారు అనమాట. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ కి వాళ్ళంతట వాళ్ళే స్ట్రక్ అయి ఉన్నారు, మీ నుండి దూరంగా ఉన్నారు. కావాలనే ఇలాంటి ఇలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా బిహేవ్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి మంచిగా మాట్లాడుతున్నారు, ఒక్కొక్కసారి ప్రేమగా మాట్లాడుతున్నారు, ఒక్కొక్కసారి కోపడ్డము, వద్దు నువ్వు నాకు అని బ్లాక్ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ ఏంటంటే ఫర్దర్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనే ఫీలింగ్ ఉందన్నమాట. తప్పు చేస్తున్నామేమో అన్న ఫీలింగ్ లో వాళ్ళు ఏంటంటే ముందు ముందు ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లమ్స్ చేసి ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్న ఫీలింగ్ లో ఉన్నారు. కానీ వాళ్ళు తొందరలోనే తప్పకుండా మీ వాల్యూ అనేది తెలుసుకుంటారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉంటే కనుక, లేదంటే మీకు ఆల్రెడీ రిలేషన్ లో ఉంటే కనుక, ఆల్రెడీ కాంటాక్ట్ లో ఉంటే కనుక ప్రెజెంట్ తొందరలోనే వాళ్ళు ఏంటంటే మళ్ళీ ముందులాగా ఎలా అయితే మీతో ప్రేమగా ఉన్నారో, మీతో బయటికి తీసుకెళ్ళడం కానివ్వండి, మీతో మాట్లాడడం కానివ్వండి, మీతో టైం స్పెండ్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు అనుకూలంగానే జరుగుతాయి తప్పకుండా. సో తప్పకుండా అయితే వాళ్ళు మళ్ళీ వస్తారు. కాకపోతే మీరు ఎలా ఉండాలంటే ఇప్పుడు ఉన్నట్టుగా కోపం పడుతూ సీరియస్ గా మాట్లాడడం, జరిగిపోయిన విషయాల గురించి నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, ఇలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు, ఇప్పుడు ఎందుకు ఇట్లా ఉన్నావు, అప్పుడు ఎందుకు అట్లా ఉన్నావు అని అడక్కమాకండి. వాళ్ళతో ఎప్పుడు కూడా కొంచెం కూల్ గా మాట్లాడడం వల్లే మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి ఫర్దర్ గా ఒకవేళ మళ్ళీ రీయూనియన్ అయినా కొంచెం దగ్గరైనా కూడా మళ్ళీ ఆ రిలేషన్ మళ్ళీ స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది మీకు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో మీకు బాబా గైడెన్స్ అనేది చూద్దాము. అండ్ మీ పార్ట్నర్ విషయంలో ముందు మీ పార్ట్నర్కి సంబంధించిన ఫీలింగ్స్ అనేది చూద్దాం. ముందు love ఫీలింగ్స్ చూద్దాం. Find something positive today. మీరు తన గురించి పాజిటివ్గా ఆలోచించాలంట. Express your ideas, so proud of you. మీ గురించి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారంట ప్రెజెంట్ తను. అండ్ మీ మీకు ఏవైతే మీకు ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయాలంట. తన మీద తను మీకు ఏమన్నా ఫీలింగ్స్ ఉన్నాయా, ఏమన్నా చెప్పాలనుకుంటున్నా మీరు ఎక్స్ప్రెస్ చేస్తే కనుక తను మారుతారంట తప్పకుండా. తను మీ గురించి ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీ గురించి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు. Your ideas matter, అది మీ ఆలోచనలు బట్టే ఉంటుందన్నమాట. సో ఇదన్నమాట. అండ్ బాబా గైడెన్స్ అనేది తీసుకుందాము. మౌనము, మౌనం యొక్క భాష నేర్చుకోండి, ఇది వెయ్యి పదముల కన్నా ఎక్కువ. ఎందుకు ప్రెజెంట్ మీ పార్ట్నర్ విషయంలో అయితే మీరు వాళ్ళు అసలు ఎందుకు ఒక్కొక్కసారి సైలెంట్ గా ఉంటున్నారు, ఎందుకు ఒక్కొక్కసారి కోపంగా ఉన్నారు, ఎందుకు ఒక్కొక్కసారి ప్రేమగా ఉంటున్నారు అనేది మీరు తెలుసుకోవాలి. సైలెంట్ గా ఉంటే మేబీ ఏదో జరిగింది దానివల్ల ఇట్లా ఉన్నారు, తన మనసులో ఉన్న విషయాలు కూడా మీరు, ఎందుకంటే వాళ్ళు అంత తొందరగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు కాబట్టి మీ సైడ్ నుంచి మీరు తన గురించి అర్థం చేసుకోవాలని చెప్తున్నారు బాబా. జ్ఞానము మరియు వివేకం మరియు నుండి మనసుని స్వతంత్రంగా ఉంచుకో. ఏదైతే మీకు డ్యూయల్ మెంటాలిటీ ఉంటుందో, కొంచెంసేపు మంచిగా ఉంటారనో, కొంచెంసేపు తన నా దగ్గరికి రారేమో, మోసం చేస్తున్నారేమో అన్న ఫీలింగ్ లో ఉంటున్నారు కదా. అలా డ్యూయల్ మెంటాలిటీ ఉండొద్దని చెప్తున్నారు, నమ్మకంతో ఉండమంటున్నారు. మూడు మంత్రములు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే జీవితంలో ఎప్పటికైనా మంచే తిరిగి వస్తుంది. సో మనకి ఎప్పుడు కూడా మనము మనకి ఎదుటి వాళ్ళు మోసం చేసినా, ఎదుటి వాళ్ళు మనల్ని తిట్టినా, ఎదుటి వాళ్ళు మనల్ని ఏదన్నా రాంగ్గా ఏమన్నా అన్నా కూడా అంటే పడమని కాదు, మిమ్మల్ని మీరు డిఫైన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ తప్పులు అయితే మీరు తప్పకుండా డిఫైన్ చేసుకోవాలి. కాకపోతే వాళ్ళు అన్నారు కదా అని మళ్ళీ తిరిగి మీరు అన్నారు అనుకోండి, వాళ్ళకి మీకు తేడా ఏముంటది? ఓకే, మీరు మిమ్మల్ని డిఫైన్ చేసుకోవడం ఎంత అవసరమో, వాళ్ళు మిమ్మల్ని ఒక మాట తప్పుగా అంటే మీరు కూడా తిరిగి వాళ్ళని ఒక మాట తప్పుగా అన్నారనుకోండి, వాళ్ళకి మీకు డిఫరెన్స్ ఏముంది? వాళ్ళు గడ్డి తింటున్నారని మీరు కూడా గడ్డి తినరు కదా. సో అదే చెప్తున్నారు బాబా. సో ఇదన్నమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. ఎవరికైతే పైల్ నెంబర్ వన్ అనేది రెజొనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. నెక్స్ట్ పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. ఎవరైతే పైల్ నెంబర్ టూ ఉన్నారో, King of Pentacles, Page of Pentacles, Temperance, Ace of Pentacles, Two of Pentacles, Queen of Swords. ఎవరైతే మీ వ్యక్తి ఉన్నారో మీతో ఎందుకు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నారనే చూద్దాము. మెయిన్ ఏంటంటే వీళ్ళు మీ నుండి మెయిన్ ప్రేమతో మాత్రం మీ లైఫ్లోకి రాలేదు, మీ నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేసే వచ్చారు. అది తెలి అది మెటీరియల్ లైఫ్ అయినా అవ్వనివ్వండి, లేకపోతే ఫిజికల్ లైఫ్ అయినా అవనివ్వండి, అంటే ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసే వచ్చారు తప్ప మెయిన్ ఏం చూపిస్తుందంటే మెయిన్ మనీకి సంబంధించే మీరు వచ్చారు. మీరు ఏంటంటే కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళైనా అయి ఉండాలి, లేకపోతే ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అయిన వాళ్ళైనా అయి ఉండొచ్చు, అడగకుండా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్ అని అయి ఉండొచ్చు. అది వాళ్ళకి తెలియడం వల్లనే మీ లైఫ్లో ఉన్న వచ్చారనమాట. మీ మీద ప్రేమతో రాలేదు, వాళ్ళ హ్యాపీనెస్ అండ్ వాళ్ళకంటూ కొన్ని కంఫర్ట్స్ ఉన్నాయి, వాళ్ళ అవసరాలకి మీకోసం వచ్చారు తప్ప మీ లైఫ్లోకి. దానివల్ల ఏంటంటే ఎప్పుడన్నా మీరు మనీ పరంగా ఏదైనా అడిగినప్పుడు, ఇదివరకైతే ఎప్పుడు అడిగినా ఏది అడిగినా కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు ఏం ప్రాబ్లం లేదు. దాని ప్రెజెంట్ ఏదంటే మీరు ఎప్పుడైనా మనీ అడిగినప్పుడు కానివ్వండి, ఏదైనా హెల్ప్ అడిగినప్పుడు కానివ్వండి, అది ఫిజికల్ కానివ్వండి, మెటీరియల్గా అయినా కానివ్వండి, వద్దు అన్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టు మీరు మాట్లాడినప్పుడు మాత్రమే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. దానివల్లే వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నారు అనమాట. కొంతసేపు మంచిగా ఉంటారు, కొంతసేపు ఏంటంటే అలగడము, బ్లాక్ చేసుకోవడము, మిమ్మల్ని బ్లేమ్ చేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ఇప్పుడు ప్రెజెంట్ మీరు ఎలా అయిపోయారంటే, మీరు ఏదన్నా వాళ్ళ తప్పు చేశారనుకోండి, ఎందుకు తప్పు చేసావు, నన్ను ఎందుకు అంటున్నావు అన్న ఫీలింగ్ లో మీరు ఉండి డిఫైన్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు డిఫైన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే అది మంచిదే. ఎందుకంటే మనము తప్పు లేనప్పుడు మనం ఎవరి దగ్గర పడాల్సిన అవసరం అయితే ఎవ్వరికీ లేదు. మన తప్పు లేనప్పుడు మనం డిఫైన్ చేసుకోవాల్సిందే.
ఎవరికి మన గురించి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు అట్లా అనడం వల్ల వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అది వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళని ఏదో తక్కువ చేస్తున్నారు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. దానివల్లే వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉన్నారు. ఒక్కొక్కసారి ఏమో ప్రేమ చూపిస్తున్నారు, ఒక్కొక్కసారి ఏమో కోపం చూపిస్తున్నారు. కానీ మెయిన్ ఏంటంటే మెయిన్ వీళ్ళు వీళ్ళ మోటో వచ్చేసి మీ లైఫ్లోకి రావడానికి కానివ్వండి, ఉద్దేశం ఏంటంటే మెయిన్ అయితే మీ నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేశారు. అది ఫైనాన్షియల్గా అవనివ్వండి, ఫిజికల్గా అవనివ్వండి, ఏదో మెటీరియల్ లైఫ్ అయినా అయి ఉండొచ్చు, ఫిజికల్గా అయినా అయి ఉండొచ్చు. దానికోసమే మీ లైఫ్లోకి వచ్చారు. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా వాళ్ళకి ఏంటంటే స్టార్టింగ్లో ఏదో అవసరం ఉంటది, అవసరాలు తీర్చుకోవడానికి వచ్చినా కూడా స్లోగా వాళ్ళకి కూడా మీ సైడ్ నుంచి ఆ ప్రేమ అనేది జనరేట్ అయింది అనమాట. జనరేట్ అవడం వల్ల ప్రేమ వాళ్ళు కూడా చేంజ్ అయ్యారు. వాళ్ళ లైఫ్ లో వచ్చిన ఉద్దేశం ఒకటైతే లైఫ్ అనేది ఆ డెస్టినీ అనేది ఇంకోట్లా మార్చేసింది అనమాట. మీ మీద ప్రేమ, కేరింగ్ అవన్నీ ఉన్నాయి. కాకపోతే తను ఏంటంటే కొంచెం జలసీ పర్సన్ అనమాట. అంత తొందరగా జలసీ ఎక్కువ. మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా కూడా, లేకపోతే మీరు ఎవరితోనో మాట్లాడినా, ఏదైనా చేసినా, తనకు చెప్పకుండా ఏదైనా చేసినా కూడా తనకి నచ్చదన్నమాట. నాకు చెప్పకుండా ఎందుకు చేయాలి, ఏదైనా చిన్న చిన్న విషయాలు కూడా మేము తనతో షేర్ చేసుకోవాలి, నాకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, నన్నే ముందు అడగాలి అన్న ఫీలింగ్ అనమాట. తన తనకు తెలియకుండా ఏది తీసుకోకూడదు, చేయకూడదు అన్న ఉద్దేశం అయితే ఉంది. అలా అని వాళ్ళు మీకు మీకు కూడా అట్లా చేస్తున్నారంటే వాళ్ళు చేయరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ లైఫ్ లో వాళ్ళే రాజు, వాళ్ళ మాటే వాళ్ళకి వేదాంతం. కానీ మీ లైఫ్ లో కూడా వాళ్ళే రాజు అనమాట. మీ లైఫ్ ని రూల్ చేయాల్సిన వాళ్ళే, వాళ్ళ లైఫ్ ని రూల్ చేసుకునేది వాళ్ళే. వాళ్ళకంటూ వాళ్ళ ఫ్రీడమ్ కావాలి, కానీ మీ లైఫ్ లో మీకంటూ ఫ్రీడమ్ ఉండకూడదు. ఇదే వాళ్ళ ఫీలింగ్ అనమాట. దానివల్లే వాళ్ళు ఎప్పుడు కూడా కొంచెం ప్రెజెంట్ ఏంటంటే ఆ మీ మీద కొంచెం జలసీగా ఫీల్ అవుతున్నారు. దానివల్ల కొంచెం అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటున్నారు వాళ్ళు. సో ఎందుకు ఫ్యూచర్లో అయినా ఏమన్నా మీరు నిజంగానే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఫ్యూచర్లో అయినా ఉంటారా? వాళ్ళ ఫీలింగ్స్ ఏమైనా చేంజ్ అవుతాయి మీ గురించి? ఇప్పుడున్న సిచ్యువేషన్ని రికవరీ అవుతారా, లేకపోతే ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందా? చూద్దాం ఇవన్నీ కూడా. ప్రెజెంట్ ఇప్పుడు ఎలా ఉన్నారో ఫ్యూచర్ లో కూడా అలానే ఉంటారండి. మెయిన్ అంటే వాళ్ళ మోటో వచ్చేసి మెయిన్ ఏదైతే ఉందో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వల్లనే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ప్రెజెంట్. సో ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం కోసం కూడా మీ దగ్గరికి రావడము, ఎందుకంటే మీకు నాకు తెలిసి మీరు ఏదో ఒక జాబ్ చేయడము, లేకపోతే ఫైనాన్షియల్ గా కొంచెం సెటిల్ అయిన పర్సన్స్ మీరు. సో అందుకని మీ దగ్గర ఆల్రెడీ మనీ ఉంటాయి అన్న ఉద్దేశంతోనే మీ నుండి హెల్ప్ కోరే వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. ఆ ఇప్పుడు కానివ్వండి, ఫస్ట్ లో కానివ్వండి, అదైతే వాళ్ళ మైండ్ లోంచి పోలేదన్నమాట. మనీ విషయం కానివ్వండి, హెల్ప్ అనేది మాత్రం material life or physical life, physical నీడ్స్ అనేవి కంపల్సరీ వాళ్ళ మీ నుండి ఉన్నాయి అన్నమాట. మళ్ళీ ఇలానే చేస్తారు. నాకు తెలిసి వీళ్ళు చాలా సార్లు మీ లైఫ్ లో మోసం చేసి, అది మెటీరియల్ లైఫ్ అవనివ్వండి లేకపోతే ఫిజికల్ లైఫ్ అవనివ్వండి, మీ నుండి మోసం చేసి తీసుకున్నారు. ఏదో ఒకటి రీజన్ చెప్పి అలా ఇలా అని చెప్పి చాలా సార్లు మిమ్మల్ని బాధ పెట్టడం కూడా జరిగింది. బాధ మాటలతో బాధ పెట్టడం ఫ్యూచర్ లో కూడా అలానే చేస్తారనమాట. ఇప్పుడు ఫ్యూచర్ లో ఏమైనా చేంజ్ అవుతారంటే లేదు, అప్పుడు కూడా ఇలానే ఉంటారు. వాళ్ళ వాళ్ళు ఏంటంటే వాళ్ళ మెంటాలిటీని ఒక ఈగోయిస్ట్ పర్సన్ అనమాట. వాళ్ళు చెప్పిందే కరెక్ట్, వాళ్ళు చేసేదే కరెక్ట్. ఎవరైనా తప్పు చేయబట్టినా కూడా వాళ్ళకి దూరంగా ఉంచడానికే చూస్తారు తప్ప తాను మిస్టేక్ ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఎప్పుడైతే వాళ్ళ మిస్టేక్ ఎవరైనా కూడా వాళ్ళ మిస్టేక్ యాక్సెప్ట్ చేయరో వాళ్ళ లైఫ్ లో ఎప్పుడు ఫెయిల్యూర్స్ మాత్రమే చూస్తారు. ఎందుకంటే తెలిసి తెలియకుండా చేయడం వేరు, తెలిసి యాక్సెప్ట్ చేయకపోవడం అనేది అది ఇంకా పెద్ద తప్పు. దానివల్లే వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడు అలానే ఉంటుంది. సో ఫ్యూచర్ లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, వస్తారు. కానీ ప్రజెంట్ అయితే మనీ పరంగా మిమ్మల్ని మోసం చేయడము, మళ్ళీ ఏదో ఒకటి ఏదో ఒక రీజన్ చెప్పి అదని ఇదని చెప్పి తీసుకోవడం కానివ్వండి, ఈ విధంగా అయితే ఉన్నాయి మీకు కనబడుతున్నాయి. కానీ ఫ్యూచర్ లో అయితే తప్పకుండా వస్తారు. వచ్చి మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళడం కానివ్వండి, మీ ఇద్దరు కొంచెం ఇంకొంచెం ఇప్పుడున్న బాండింగ్ అనేది ఇంకొంచెం క్లోజ్ అవ్వడం ఇదన్నీ జరుగుతాయి. సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటారు తప్పకుండా. ఇదన్నమాట పైల్ నెంబర్ టూకి సంబంధించిన రీడింగ్ అనేది. వీళ్ళకి ఫీలింగ్స్ కూడా చూద్దాము. You can do hard things. I believe on you. బలి I believe in you. There is no one like you. మీ మీకు లాగా వాళ్ళకి లైఫ్లో ఎవరు కనపడలేదన్నమాట. మీరు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళకి, అంత ప్రేమ కానీ కేరింగ్ కానీ హెల్ప్ కానీ చేశారు. మీలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లోనే చూడలేదంటున్నారు. I believe in you, మిమ్మల్ని నమ్ముతున్నా అంటున్నారు. నమ్మితే మరి జలసీను అనుమానాలు ఇవన్నీ ఎందుకు వస్తాయి? Can you you can do hard things. ఏ విషయాలు ఎంత హార్డ్ సిచ్యువేషన్లో అయినా కూడా నాకు తోడుగా ఉన్నావు. Choose to be kind. నువ్వు ఎప్పుడు కూడా దయతో కలిగి ఉంటావు అందరి మీద కూడా. సో ఇదనమాట. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాం మీకు. Cut, clear, cancel. మీ స్మృతులను మరియు బాధలను తుడిచేసి నిర్మూలించి శుద్ధపరచండి. ఇప్పుడు తనకు సంబంధించి మీరు ఏదన్నా బ్యాడ్ మెమరీస్ ఏదైనా ఉంటే, మళ్ళీ ఏమన్నా మీరు బాధపడడం కానీ ఇలాంటివి ఉంటే అవన్నీ కూడా మీరు రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేసేసి క్లియర్గా ప్రశాంతంగా ఉండండి. న్యాయ నిర్ణయం చేయవద్దు. జ్ఞానం మరియు వివేకం మరియు నుండి మనస్సుని స్వతంత్రంగా ఉంచుకో. ఎవరిని కూడా మీరు జడ్జ్ చేయొద్దు, జడ్జిమెంట్ అనేది చెయ్యొద్దు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారు, రైట్ చేశారు అని జడ్జిమెంట్ అనేది మీరు ఇవ్వద్దు, జడ్జి చేయొద్దు. ఎందుకంటే మన కర్మని బట్టే మన లైఫ్ ఉంటుంది. మనం మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది. వాళ్ళు మీకు మంచి చేశారనుకోండి, మీ లైఫ్ లో జెన్యున్ గా ఉన్నారనుకోండి, తప్పకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది మీ నుండి. అదే మీ సైడ్ నుంచి వాళ్ళు ఏమైనా తప్పు చేసినా, వాళ్ళ సైడ్ నుంచి మీకు ఏమైనా తప్పు చేసినా, మోసం చేసినా తప్పకుండా వాళ్ళ లైఫ్ లో అలాంటి సిచ్యువేషన్స్ అనేవి వస్తాయి. సో మీరు ఎవరిని జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. పాస్ట్ అండ్ ఫ్యూచర్ టైమే అన్ని తెలియజేస్తుంది అనమాట వాళ్ళకి. తొందరపడమాకండి అన్నిటికీ కూడా. మనుషులు మరియు పరిస్థితుల నుండి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే సమస్యల నుండి పరిస్థితుల నుండి పారిపోవడం కాదు, వాటికి దూరంగా నిర్ణయించడం. పార్ట్నర్ అలాంటి పర్సనే అనమాట. ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, సిచ్యువేషన్ వచ్చిందా, సైలెంట్ గా ఎస్కేప్ అవుతారు తన సేఫ్టీ తను చూసుకొని. అలా ఎప్పుడు చేయకూడదు. ఓకే, ఏదైనా ప్రాబ్లం వచ్చిందా ఓకే యాక్సెప్ట్ చేయాలి. ఓకే, ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి అని ఆలోచించాలి తప్ప దాని నుండి వదిలేసేయడం, మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ రావడం, ఇలాంటివి అయితే చేయమాకండి. వాళ్ళు గడ్డి తింటున్నారని మీరైతే గడ్డి తినమాకండి. సో ఇదనమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. పైల్ నెంబర్ టూ వాళ్ళు ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోండి అండ్ లైక్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ ఒక్కొక్కసారి వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నారు. అసలు నిజంగానే ఇష్టం ఉందా, వాళ్ళ నిజంగానే ప్రేమతోనే వాళ్ళ లైఫ్ లోకి వచ్చారా, వేరే ఏమైనా ఇంటెన్షన్ ఉందా, ఇవన్నీ కూడా మనం చూద్దాము. Knight of Cups, Four of Wands, Page of Cups, Five of Pentacles, Five of Cups, Seven of Cups. ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో ప్రెజెంట్ వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏంటంటే కొంచెం ఎమోషనల్ పర్సన్ కూడా, కొంచెం కామ్గా ఉండడము, ఎమోషనల్ ఎక్కువగా ఉండే పర్సన్. వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ చాలా డిప్రెషన్ లో ఉండడము, హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళు ఏంటంటే దాని ఎఫెక్ట్ అనేది మీ మీద ఎక్కువగా చూపిస్తున్నారు. వాళ్ళకి ఎవరు వాళ్ళు సెన్సిటివ్ పర్సన్ కాబట్టి వాళ్ళు ఎవరికి కూడా ఏది చెప్పుకునే పర్సన్ కాదు. అదేంటంటే మీరే వాళ్ళకి మంచి క్లోజ్ పర్సన్ కాబట్టి ఏదైనా షేర్ చేసుకోగలరు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ప్రేమ కన్నా కూడా కోపాన్ని ఇవి చూపిస్తున్నారు అనమాట. ఎవరి మీద చూపించలేక మీ మీద చూపిస్తున్నారు. అండ్ వాళ్ళ కొన్ని ఇమాజినేషన్స్, ఈ పర్సన్ ఎలాంటి వాళ్ళు అంటే ఎప్పుడు ఏదో ఒకటి ఊహించుకుంటా ఉంటారు, ఆ రియాలిటీలోకి రారు. ఎప్పుడు కూడా వాళ్ళ మైండ్ లో ఏదో ఒకటి తిరుగుతా ఉంటది అనమాట, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. దానివల్ల ఏంటంటే ఒక్కోసారి పాజిటివ్గా ఆలోచించినప్పుడేమో మీద ప్రేమగా ఉంటారు, నెగిటివ్గా ఆలోచించినప్పుడేమో కోప్పడ్డము, బాధపడ్డము, సీరియస్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. పాస్ట్ లో జరిగిన విషయాల గురించే ఎక్కువగా ఆలోచిస్తూ పరుస్తున్నారు. అందువల్లే ఆ మీ మధ్య మధ్య ఎప్పుడైనా ఏదైనా గొడవ జరిగింది అనుకోండి, అప్పుడు మీరు ఒక మాట అన్నారు, వాళ్ళు ఒక మాట అన్నారు, వాళ్ళు అన్న మాటలు గుర్తుపెట్టుకోరు, మీరు అన్నవే గుర్తుపెట్టుకుని వాటిలోనే స్టక్ అయిపోతారు అనమాట. పాస్ట్ లో జరిగిన విషయాలు మాత్రం గురించి ఆలోచించుకుని ఆ ఎక్కువగా సెన్సిటివ్ గా ఫీల్ అయ్యే పర్సన్. ఫ్యూచర్ లో మళ్ళీ మీ ఇద్దరి మధ్య గొడవలు జరగకుండా ఉంటాయంటే తప్పకుండా జరగకుండా ఉంటాయండి. మీ ఇద్దరికి ఇప్పుడు ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ నుండి బయటకు వచ్చేస్తారు కంపల్సరీ. మీ మీ సైడ్ నుంచి మీ ఇద్దరికి మళ్ళీ మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. మీ ఇద్దరి మధ్య ఏదైనా ఇష్యూస్ జరుగుతున్నా కూడా అవన్నీ క్లియర్ అయిపోతాయి. తొందరలోనే మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళడం కానివ్వండి, ఏదైనా టూర్ కానీ, ఫంక్షన్ కానీ, ఫ్యామిలీ ఫంక్షన్ కానీ ఇలాంటివి ఏదైనా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇదనమాట. అందుకనే వాళ్ళు ఏంటంటే ప్రెజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి వాళ్ళు అందుకు పాస్ట్ లైఫ్ గురించి మర్చిపోలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉన్నారనమాట. సో ఫ్యూచర్లో అయినా ఏమైనా చేంజ్ అవుతారా, లేకపోతే వీళ్ళు ఇలానే ఉంటారా, మీతో కంటిన్యూ అయ్యే ఉద్దేశం ఉందా, నిజంగానే వాళ్ళ ప్రేమ ఉందా లేదా, ఇవన్నీ క్వశ్చన్స్కి కూడా మనము ఇప్పుడు చూద్దాము. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అనమాట. అండ్ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే అంటే సిచ్యువేషన్ అంతా అనుకూలంగా లేవన్నమాట. ఎవరో మిమ్మల్ని అన్ని రకాలుగా వాళ్ళకి ఎవరో మోసం చేయడం కానీ, ఏదన్నా అడిక్షన్లో ఉండడం కానీ, ఎవరైనా మోసం చేసి తన్ని లైఫ్లో లాసులు తీసుకురావడం కానీ జరుగుతుంది. అంటే వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ చాలా సిచ్యువేషన్స్ అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ కూడా. అంటే మీ మీద ప్రేమ లేదా అంటే ప్రేమ అయితే మీరెంత ప్రేమ చూపిస్తున్నారో వాళ్ళకు కూడా అంతే ప్రేమ అయితే ఉంది. ప్రేమతోనే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సిచ్యువేషన్స్ అంత అనుకూలంగా లేవు వాళ్ళకి. జరిగిందే పాస్ట్ లైఫ్ గురించి, ఇక్కడ కూడా పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు, జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు కానీ ప్రెజెంట్ కానీ ఫ్యూచర్లో కానీ గురించి ఆలోచించట్లేదు. కాకపోతే ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఆ ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా రికవర్ అవ్వడము, ప్రేమ మీద ప్రేమ అయితే ఉంది. అండ్ అన్ని రకాలుగా కొంచెం మోసపోవడము, ఎడిక్ట్ అవ్వడము, వేరే వాళ్ళ దగ్గర గుడ్డిగా నమ్మి మోసపోవడం ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్లే వాళ్ళు ఇలా ఉన్నారు. సో ఓవరాల్ గా అయితే ఫ్యూచర్ లో అయితే బాగుంటుంది. కాకపోతే కొంచెం వర్క్ ప్రెషర్ అనేది, రెస్ట్ లేకుండా ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇదన్నమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ ఇది. ఇప్పుడు మీకు love ఫీలింగ్స్ అనేది చూద్దాము. అలాగే సెల్ఫ్ కేర్, బాబా గైడెన్స్ కూడా తీసుకుందాం. You amaze me, you can do hard things, Be always kind. ఎప్పుడు కూడా దయగలిగి ఉండమని చెప్తున్నారు. మీరు ఆల్రెడీ మీ దయాశీలే. మీరు ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగినా, ఎవరైనా ఏమైనా బాధపడుతున్నా చూడలేని పర్సనే కాబట్టి అలానే ఉండమని చెప్తున్నారు. You can do hard things. ఏవైనా కష్టమైన ప్రాబ్లమ్స్ కానీ కష్టమైనవి కూడా నీకు ఈజీగా చేయగలుగుతావు అని చెప్తున్నారు. You are amaze me. నన్ను నువ్వు చాలా అద్భుతంగా ముంచుతున్నావు, అంటే మాయ చేసావు అని అన్నట్టుగా చెప్తున్నారు. సో ఇదన్నమాట మీ పార్ట్నర్కి సంబంధించిన love రీడింగ్స్ అనేవి. బాబా గైడెన్స్ కూడా చూద్దాము. కార్డ్స్ పడిపోయాయి. విశ్వాసము, మీకు సమాధానం లభించకపోయినాము విశ్వాసము సహనముతో ఉండండి. మీకు ఇప్పుడు ప్రెజెంట్ ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నారు కదా, ఆ సిచ్యువేషన్ నుంచి మీరు ఎప్పుడూ కూడా ఒకటే నమ్మండి. మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది నమ్మి మీరు విశ్వాసంతో నమ్మకంతో ఉండండి, అన్ని సెట్ అవుతాయి అని చెప్తున్నారు. తను కూడా మారుతారు, ఈ సిచ్యువేషన్స్ అన్ని రికవరీ అవుతాయి అని చెప్తున్నారు. మీకు అనుభవిస్తున్నవన్నీ మీ గురువు సంకల్పం ప్రకారం మాత్రమే జరుగుతున్నాయి. చిరునవ్వుతో అంగీకరించండి. అంటే మన లైఫ్ లో ఏదైతే సిచ్యువేషన్స్ బ్యాడ్ అవనివ్వండి, గుడ్ అవనివ్వండి, అది మన తలరాతలో ఉంది కాబట్టే జరుగుతుందని మనం యాక్సెప్ట్ చేయగలగాలి. ఆ అదే చెప్తున్నారు అనమాట. ఆకర్షణ ధర్మము, అయస్కాంతం లాగా ఉంటూ మీ పొందవలసినవన్నీ వాటిని ఆకర్షించండి. మీరేంటంటే డల్ గా ఉండి వాళ్ళు మాట్లాడలేదని ఒక్కోసారి ఒక్కొక్కలాగా ఉండడం వల్ల మీరు డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్లకుండా మీరు ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి యాక్టివ్ గా ఉండాలి. వాళ్ళు ఒక మాట అన్నారా, మీ తప్పు లేదనుకోండి, డిఫైన్ చేసుకోండి. నా తప్పు లేనప్పుడు నేను ఎందుకని అలానే స్టాండ్, మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లేదు ఆ నేను మాట్లాడలేను అంటే కనుక సైలెంట్ గా ఉండండి, వాళ్ళు ఏం చెప్తున్నా వినండి అంతే. ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫర్దర్ గా ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటాయి. సో ఇదనమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి క్లైమ్ చేసుకోండి. అలాగే మీలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్ కూడా ఇలాంటి వీడియోస్ ఉపయోగపడతాయి అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి వాళ్ళకి. సో ఇది నా video. Thanks for watching my video.